ఇది తినే సమయాలకు, ఉపవాసం ఉండే సమయాలకు మధ్య మార్చుకునే ఒక ఆహార విధానం. బరువు తగ్గడం: ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ శరీరంలో నిల్వ ఉన్న కొవ్వును కరిగించడానికి సహాయపడుతుంది. మెరుగైన జీవక్రియ: మీ శరీరం కొవ్వును శక్తిగా మార్చడంలో నిపుణుడిగా మారుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించండి. తక్కువ ఇన్సులిన్ స్థాయిలు టైప్ టూ డయాబెటిస్ వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తాయి. గుండె ఆరోగ్యం: రక్తపోటు, కొలెస్ట్రాల్లు నియంత్రించడంలో సహాయపడుతుంది. మీ జీవితకాలాన్ని పెంచుతుంది. కణాలు స్వీయ మరమ్మతు ప్రక్రియలను ప్రారంభిస్తాయి. పోషకాలు ఉన్న ఆహారాన్ని ఎంచుకోవడం, నీరు బాగా తాగడం గుర్తుంచుకోండి. గర్భిణీలు లేదా వైద్య పరిస్థితులు ఉన్నవాళ్ళు ముందుగా మీ వైద్యుడిని సంప్రదించండి. పూర్తి వీడియో చూడండి. మీ అభిప్రాయాన్ని వ్యాఖ్యల్లో పంచుకోండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.